హలో అందరికీ, welcome back to my channel Mounika's vlogs. ఈరోజు ఇంకొక గ్లూటెన్ ఫ్రీ కేక్ తోటి మీ ముందుకు వచ్చేసాను. Without sugar, maida and egg చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది మనం ఇంట్లోనే డైట్ చేసుకునే వాళ్ళకి చాలా బెస్ట్ అని చెప్పొచ్చండి ఈ కేక్. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ముందుగా ఒక బనానా తీసుకొని ఇలా రైప్డ్ బనానా ఒక బనానా తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. దాన్ని మంచిగా నీట్గా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు ఓట్స్ వేసుకోవాలండి. ఓట్స్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక two tablespoon cocoa powder కూడా వేసుకోవాలి. కోకో పౌడర్ వేసుకొని అలాగే two tablespoon desiccated coconut వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ హనీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలోకి three tablespoon jaggery powder, అదే బెల్లం పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలండి. అలాగే మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఒక two tablespoon milk powder వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా పా పాలు యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకటి డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా మిక్స్ చేసుకోవాలండి, లేదా రౌండ్గా అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా కూడా ఒకటే డైరెక్షన్లో చేసేసుకోవాలి. పాలనైతే కొంచెం కొంచెం క్వాంటిటీ యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువగా వేసేస్తే లూజ్ అయిపోతుంది. మనకి బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. తర్వాత బటర్ పేపర్ వేసుకొని నెయ్యి రాసుకున్న మౌల్డ్లోకి మనం ఈ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ట్రాన్స్ఫర్ చేసుకున్న దానిలోకి మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ లేదా చాకో చిప్స్ ఏది ఉన్నా మనం పైన డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఓవెన్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేయాలి. లేదా మీరు స్టవ్ పైన చేసుకున్నట్టయితే ఒక టెన్ మినిట్స్ పాటు బాండిని మంచిగా ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత ఈ కేక్ మౌల్డ్ని పెట్టేసేయాలి. పైన ఈ విధంగా చాకో చిప్స్ని వేసేసుకున్నాను. కొన్ని ఆల్మండ్ పీసెస్ని కూడా వేసేసుకున్నాను. ఒకసారి దీన్ని మనం ఓవెన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునే ముందు ఒకసారి దీన్ని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. అయితే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకున్నానండి. బేక్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చింది కేక్. చాలా స్పాంజీగా ఉంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. మైదా, షుగర్, ఎగ్ ఏవి వాడకపోయినా సూపర్ టేస్ట్ ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి రెగ్యులర్గా. Thank you for watching the video.